హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, ఈరోజు మార్నింగ్ 8, 8:30 ఆ టైంలో ఎనుములు తోలుకొని ఊర్లోకి వెళ్ళాము హాస్పిటల్ దగ్గరికి. ఇక్కడ ఏంటంటే లడ్డునంతా రెడీ చేసిన తర్వాత వాడు నీళ్ళన్నీ కింద పోసాడు. మర్యాదగా తుడుచని మాపు కట్టే చిన్నది ఇచ్చింటే అది దాంతో తుడుస్తున్నాడు వాడు మొత్తం, అది నీళ్ళంతా ఉంటే. సో ఈ మధ్య చాలా అల్లరయ్యాడు ఫ్రెండ్స్ లడ్డు అయితే, ఒక్క చోట ఉండడు. పైగా ఎండలు ఎక్కువ ఉన్నాయి. వాడు బయట ఎక్కడన్నా తీసుకుపోవాలన్నా చాలా భయం వేస్తుంది. అందుకని చెప్పి వాడిని మా అమ్మ వాళ్ళ దగ్గర ఇచ్చేసి ఇప్పుడు మేమైతే ఊళ్ళోకి వెళ్ళాము. చూడండి వాడి ఆటలు మామూలుగా లేవు. సో మేము ఊర్లోకి కనీసం అంటే ఒక కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా దూరము ఊర్లోకి వెళ్ళి. ఏంటంటే మేము ఊరు స్టార్టింగ్లో మేము ఉన్నాము, ఊరు ఎండింగ్లో హాస్పిటల్ అనేది ఉంది, ఎనుముల పశువుల ఆసుపత్రి. సో ఇప్పుడైతే వెళ్తున్నాము ఊళ్ళోకి. నేను చర్చికి కూడా ఇక్కడ ఇటు సైడే వెళ్ళేది. ఇది చర్చికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. అట్లా లోపల దారి కనిపిస్తుంది కదా, ఆ దారి లోపల వెళ్ళాలి. అక్కడ పెద్ద ఇల్లు ఉంది కదా, ఆ ఇంటి వెనకాల చర్చ్ అన్నమాట. సో కనిపించింది కదా ఎటో వెళ్తున్నానని చెప్పి అక్కడ వీడియో తీశాను. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. ఏంటంటే నేను చింతాకు కనిపించింది, అది పెరుక్కోవాలని ట్రై చేశాను. అక్కడ ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ స్థలం ఆయనని అడిగితే ఆయన ఏమన్నాడంటే నిన్న ఒక ఆమె చింతాకు మేకలకు కావాలని పెరికిందంట.
ఆ? ఏ ఇయ్యా?
ఆ పెరికిందని చెప్పి అది ఇదని మాట్లాడాడు ఆమెను.
మరి ఒక్క కాయ కూడా లేదు.
నేను అడిగి జస్ట్ ఇంకా ఆయన ఇట్లా మాట్లాడుతున్నారు కదా అని చెప్పి, సరే మీరే పెరుక్కోండి వద్దులేండి మాకు అని చెప్పి నేను వచ్చేసాను.
ఇది బాదం చెట్టు కదూ. ఆ.
అది వచ్చేటప్పుడు ఇంకోటి ఏంటంటే అక్కడ హాస్పిటల్ దగ్గరే చెట్టు ఉంది, చింత చెట్టు.
చింతాకు చూడు, చింతాకు చింతాకు.
పెరుక్కుందామని ట్రై చేశాను, కాకపోతే పైన ఉంది. ఒకవేళ ఇక్కడ పెరుక్కునే అవకాశం ఉంటుందిలే అని చెప్పి నేను అక్కడ వదిలేసి వచ్చాను. లేకుంటే చెట్టు ఎక్కినా అది ఎవరిదో ఒకరితో పెరికించుకునేదాన్ని.
ఇది మాడి చెట్లో కాదో.
సో చూడండి ఇక్కడైతే మొత్తం మామిడి చెట్లు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
చింతాకు చూడు ఏముందో, బా బా బా. పప్పులో వేసుకుంటే బాగుంటది.
చూడండి అది చింత చెట్టు కనిపిస్తుంది కదా,
పోయేటప్పుడు పెరుక్కోవాల. ఇవి ఆడుంటాయి బా.
అక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి పుల్ల ద్రాక్ష అంటారు ఫ్రెండ్స్. అక్కడ తీగలు తీగలుగా ఇక్కడ బాగానే తింటారు అది కూడా. సో ఇప్పుడు టర్నింగ్ వచ్చింది, ఇప్పుడు ఇంకా లాస్ట్కి వెళ్ళాలి మేము. ఇది వచ్చేసి ముస్లిమ్స్ సమాధులు ఉంటాయి కదా, అది శ్మశాన వాటిక. ఊరైతే చాలా పెద్దది ఫ్రెండ్స్ మా ఊరు. అది పాతది సచివాలయం ఫ్రెండ్స్, అది గ్రామ సచివాలయం పంచాయతీ అంటారు కదా అది.
ఇప్పుడు లోపల కట్టించారు. ఇది వచ్చేసి హాస్పిటల్. హాస్పిటల్ అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్. నేను వీడియో తీస్తుంటే మా ఆయన నాకు సిగ్గేస్తుంది నీ వెంట రావాలంటే అది ఇది అని చెప్పి నన్ను తిడుతున్నాడు. ఏంటంటే ఎక్కడ చూసినా వీడియోసే అయిపోయింది నీకు, ఇప్పుడు అన్నీ షూట్ చేస్తున్నావు అని అరుస్తున్నాడు. అందుకని చెప్పి తను దూరంగా ఉన్నప్పుడు ఈ వీడియో అంతా షూట్ చేశాను నేను. చూడండి, ఇది చింత చెట్టు. చింతకాయలు అయితే దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇటు సైడ్ అక్కడ ఆ ఎనుముకి వచ్చి ఫీవర్ వచ్చిందంట. ఫీవర్ వచ్చిందని చెప్పి వాళ్ళు ఇంజెక్షన్ చేస్తున్నారు. పాపం అది నొప్పి తట్టుకోలేక ఎగురుతుంది. ఇటు సైడ్ వచ్చేసి అది మా ఎనుము. అది ఏమన్నా 4 నెలల కిందట మేము చెక్ చేయించాము. అందుకని చెప్పి వెళ్ళాము ఈరోజు హాస్పిటల్కి. ఇక్కడైతే మేము చింతాకు కోసమని వచ్చాం ఫ్రెండ్స్. మా ఊర్లోనే రామిరెడ్డి బాయ్ అనింది, అక్కడికి వచ్చాము. చూడండి, ఆ అమ్మాయి వచ్చేసి నాకు ఆడబిడ్డ వరుస అవుతుంది. ఇక్కడ ఏంటంటే రెండు చింత చెట్లు ఉన్నాయి. అలాగే ఒక నేరేడు చెట్టు, ఇంకో వచ్చేసి కుంకుడుకాయ చెట్టు ఉంది ఫ్రెండ్స్. అది మొన్న వచ్చిన గాలి వానకి పడిపోయిందంట. అక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ చెట్లు వచ్చి అగ్గి పుల్లల చెట్టు అంటారు ఫ్రెండ్స్, ఆ చెట్టు అన్నమాట. అక్కడ వట్టి మొద్దు కనిపిస్తుంది చూడండి. ఆ వట్టి మొద్దు వచ్చేసి కుంకుడుకాయల చెట్టు. అది పడిపోయింది, ఏర్లతో సహా వచ్చేసింది బయటికి. ఆ పక్కున్నది ఇప్పుడు ప్రెగ్నెంట్ ఫ్రెండ్స్, అది గర్భవతి, 6 నెలలు 7 నెలలు అంట. ఇది వచ్చేసి ఈ పక్క దీనికి 4 నెలల కిందట ఇంజెక్షన్ చేపించాము. అంటే కట్టు సూది అంటారు, అది వేపించాము. కానీ అది నిలబడలేదంట. మళ్ళీ ఈసారి ఏదోకి వచ్చినప్పుడు తీసుకొని రండి అని చెప్పారు. ఈసారి వర్షాలు పడిన తర్వాత తీసుకురండి, అంతవరకు తీసుకురావద్దని చెప్పారు ఫ్రెండ్స్. ఆ పక్క దానికి ఏంటంటే నెలలు అవుతున్నాయి, 7వ నెల అంట ఇప్పుడు. చిన్నది ఫ్రెండ్స్ అది పాపము. అందుకు దానికి సరిగా తినడం లేదు, అలాగే కడుపు ఉబ్బరంగా ఉందో మరి ఏంటో తెలియదు కానీ హెల్త్ బాగాలేదని చెప్పి మేము తీసుకెళ్తే వాళ్ళు ఏం ప్రాబ్లం లేదులేమ్మా అని చెప్పి ఒకటి ఏదో టానిక్ లాగా ఇచ్చారు. సో తీసుకొచ్చాము. దారిలో నేను ఒక అక్కడ వాటర్ తాపుకొని నీళ్ళు అక్కడే ఒక పెద్ద తొట్టి ఉంది, ఆ తొట్టిలో నీళ్ళు తాపుకొని వచ్చేసాను ఇంటికి. ఇక్కడ చెత్త వేస్తే తింటున్నాయి. ఎండలకి పాపం అది కడుపుతో ఉంది కదా, పాపం చాలా ఇబ్బంది పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చెట్లుండి సరిపోయింది మాకు. మీరు చూసారు కదా ఆల్రెడీ అంతా. ఇక్కడ చెట్లుండి సరిపోయింది, లేకుంటే పాపం చాలా తిప్పలు పడేది అసలు.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు. మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.